ఇంజనీరింగ్ కాలేజీ ఘటనపై ప్రభుత్వం ఇప్పటి వరకు ఎందుకు చర్యలు తీసుకోలేదని వైసీపీ ఎమ్మెల్సీ Botsa Satyanarayana ప్రశ్నించారు. ఆడపిల్లల జీవితాలతో ముడిపడిన ఈ అంశాన్ని సీరియస్గా తీసుకోవాలని సూచించారు. లేదంటే ఇదో అలవాటుగా మారుతుందని చెప్పారు. విద్యా సంస్థల్లో ఇప్పటికే 9 ఫుడ్ పాయిజన్ ఘటనలు జరగడం ప్రభుత్వ నిర్లక్ష్యానికి నిదర్శనమని బొత్స మండిపడ్డారు. విద్యార్థుల ఆరోగ్యం పట్ల సర్కార్ అప్రమత్తంగా ఉండాలని Botsa Satyanarayana కోరారు.
అంటే మానిటరింగ్ సరైన పర్యవేక్షణ లేకపోవడం వల్ల వాళ్ళకి ఎవరైతే ఈ అక్కడున్న స్థానికంగా ఉన్న అధికార యంత్రాంగం కానీ, లేకపోతే ఈ ఫుడ్ ఎవరైతే క్యాటరింగ్ చేస్తున్న వాళ్ళు కానీ, నూజివీడు లాంటి సంస్థకైతే, లేదు బయట వాళ్ళకైతే వాళ్ళ మీద సరైన పర్యవేక్షణ లేకపోవడం, భయం భక్తి లేకపోవడం వల్ల జరిగిన పర్యవసానం. ఒక్క ఇన్సిడెంట్ అయినా సరైన నిర్ణయం తీసుకుంటే మిగతా రాష్ట్రం అంతా కూడా అప్రమత్తం అయ్యేవారు, భయపడేవారు. ఎంతసేపు స్టేట్మెంట్కి లేకపోతే పరనందుకి సమయాన్ని కేటాయిస్తూ ఆలోచన చేయకుండా ఇవాళ చేశారు. మొన్నటి రోజు మనం చూసాం, గుడ్లవల్లేరులో ఇంజనీరింగ్ కాలేజీలో, ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీ హాస్టల్లోనూ సీసీ కెమెరాలు ఫిక్స్ చేశారంటే ఆడపిల్లల హాస్టల్లో బాత్రూంలో ఇప్పుడు 3 రోజులు అయింది. ఏమైనా ఎవరి మీద చర్య తీసుకున్నారా? బాధ్యతల నాయకులు ప్రభుత్వం వచ్చి దాని పని అవుతే వాస్తవమైతే వాస్తవం, కాదంటే కాదు. పిల్లలు చెప్తున్నారు 300 మంది ఆ వీడియోలు వచ్చి బయటకు వచ్చాయండి, మా తాలూకా జీవితాలు నాశనం అవుతాయండి అని చెప్పి ఆ పిల్లలు వాళ్ళకి ఏమవ్వాలి? ముక్కుపచ్చలని పిల్లలు, ఆ కుటుంబాలు ఎంత క్షోభ అనుభవిస్తుంది, ఆ పిల్లలు ఎంతవరకు అనుభవిస్తారు? ఏమైనా ఆలోచన చేశారా? ఏదో ఎంతసేపు ముఖ్యమంత్రి మరి ఆదేశించారు, మేము వచ్చి దాని మీద వచ్చి ఇది చేస్తున్నాము, ఎంక్వైరీ చేస్తున్నాము. ఎన్ని రోజులు ఎంక్వైరీ చేస్తారు? బాత్రూంలో కెమెరాలు ఉన్నాయా లేవని చెప్పడానికి ఎంక్వైరీకి ఏంటి? ఓ బాధితుల అధికారులు ఇద్దరు ముగ్గురు వెళ్ళి ఇది ఎంతో ఈ చిన్న విషయం. దీనివల్ల అండ్ వెళ్తే ఏమవుద్ది, ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా దాని మీద స్టడీ అవుతారు. దీంట్లో నెగ్లిజెన్స్ ఏమైనా చూపెడితే అది అలవాటు కింద మారిపోతుంది. దయచేసి ఆలోచన చేయాలి ప్రభుత్వాలు. పిల్లలతో ఎక్కడ చూసినా సరే విద్యార్థుల మీద ఏంటి?